కొద్దిసేపు దేవుని యొక్క లేఖనాల్లో నుంచి మన దేవుని మాటలను పంచుకుందాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం మొదటి 3 వచనాలు.
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను,
బూడిదకు ప్రతిగా పూదండను,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును,
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా
చాలా మొదటి మాటలు కూడా ఒకసారి.
సీయోనులో దుఃఖించు వారికి
ప్రభువగు యెహోవా ఆత్మ
నా మీదికి వచ్చుచున్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు
వచ్చుచున్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
యెహోవా నన్ను అభిషేకించి నలిగిన హృదయము గల వారిని
నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును
దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును
మన దేవుని ప్రతిదండ దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును.
దుఃఖ.
ఆమెన్, హల్లెలూయా. దేవుడు ఎందుకు వచ్చాడు? క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టాడు. క్రీస్తును ఆరాధించడానికి మనమందరం కొత్త బట్టలు వేసుకొని, స్నానాలు చేసుకొని, అన్ని పిండి వంటలు చేసుకొని, కార్యక్రమాలన్నింటిని ముగించుకొని మనం ఎక్కడికి వస్తున్నామంటే దేవుని సన్నిధానానికి వస్తున్నాం. అయితే మరి దేవుని సన్నిధానానికి రాని వారికి సువర్తమానం తెలియపరచడానికి ఎవరు వెళ్ళారంట? ఆనాడు ప్రవక్త ఇలాగ మాట్లాడుతున్నాడు, నన్ను దేవుడు దుఃఖించే వారి కొరకు, బందీగా ఉన్న వారి కొరకు, చెరలోనున్న వారి కొరకు, వారి విడుదల కొరకు నన్ను అభిషేకించి ఒక సువర్తమానమును ప్రకటించడానికి దేవుడు ఆత్మ ద్వారా నా మీదకి వచ్చి నన్ను అభిషేకించాడు అని ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఎందుకు దుఃఖం వచ్చింది? ఎందుకు వారి హృదయాలు నలిగిపోయాయి? ఎందుకు చెరలోనికి వెళ్ళిపోయారు అని అంటే, అసలు దేవుడే దీనుడిగా ఈ లోకానికి రావాల్సిన గల కారణం ఏంటి అని మనం వాక్యంలో నుంచి చూస్తే, మొదటిగా ఆదికాండంలో ఆదాము మొదలుకొని నోవాహు, అబ్రహాము, తర్వాత ఇశ్రాయేలుగా మారిన యాకోబు, ఇలాగ సంతానమంతా చూసుకుంటూ వస్తే దావీదు దగ్గరికి వచ్చిన తర్వాత యెష్షయి వేరు చిగురు పుడుతుంది అని చెప్పి దేవుడు మాట్లాడుతున్న ఈ లేఖనాలన్నిటికీ గల కారణం, దేవుడే ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఆయన లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వాక్యం.
ఒకసారి యోహాను సువార్త. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక. ఆమెన్, హల్లెలూయా. ఎందుకంట? నశించిపోకుండా. అసలు నాశనం ఎప్పుడు వచ్చింది? ఈ దుఃఖం ఎప్పుడు వచ్చింది? ఈ బాధలు ఎందుకు వచ్చాయి? దేవునిని తిరిగి లేకపోతే దేవుని యొద్దకు రావడానికి ప్రజలు ఎప్పుడైతే తిరస్కరించారో, దేవుని చెంతకు చేర్చబడడానికి ప్రజలకి ఎప్పుడైతే ఈ లోక సంబంధమైన అలవాట్లు, ఈ లోక సంబంధమైన వ్యసనాలు, ఈ లోక సంబంధమైన బంధుత్వాలు, బాంధవ్యాలు కలిగి దేవునిని ఎప్పుడైతే విడిచిపెట్టారో లేకపోతే తిరస్కరించారో, అప్పుడే దేవుడు లోకమును ప్రేమించాడంట. లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని దేవుడు ప్రేమించాడంట. లోకంలో ఉన్న ప్రతి మనుషుడను దేవుడు ప్రేమించాడంట. ఏంటి లోకంలో ఉన్న ప్రతి మనిషిని ప్రేమించాడు అని అంటే, లోకం లయమైపోతుంది, లోకం నాశనమైపోతుంది. అయితే ఈ లోకంలో మొదట ఒక మనిషిని దేవుడు సృజించాడు. ఆ సృజించిన మనుషుడు ఎవరి పోలిక చొప్పున? దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున సృజింపబడినవాడు. అయితే ఆయన సహవాసం కోరుకున్నాడు, మనిషితో సహవాసం కోరుకొని ప్రతి చల్లపూట దేవుడే ఆకాశము భూమి ఏకంగా ఎలా ఉంటే ఎంత బాగుంటుందో చూడడానికి, అలాగ దేవుడే మనుషునితో మాట్లాడడానికి ప్రతి చల్లపూటలు వచ్చి మాట్లాడుతూ ఉండగా మనుషుడు దేవుని యొక్క ఆ యొక్క దైవత్వాన్ని తిరస్కరించాడు. మనుషుడే దేవుని యొక్క ఆ యొక్క ప్రేమను తిరస్కరించాడు. మనుషుడే దేవుని నుంచి వెనుతిరిగిపోయాడు. ఆ మనిషి అంటున్నాడు, నాకు నువ్వొద్దు, నాకు నీ ప్రేమొద్దు, నాకు నీ యొక్క కరుణా కటాక్షం వద్దు అని ఆదాము తప్పు చేసి ఆ యొక్క ఏదెను వనము నుంచి బయటికి గెంటి వేయబడ్డాడు. దేవుణ్ణి తిరస్కరించారు. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ప్రపంచమంతా చెడిపోతూ ఉండగా ఒక్క మనుషులను దేవుడు ఎన్నుకున్నాడు, ఆయనే నోవాహు. ఆ నోవాహు కూడా చెప్తూ ఉన్న కాలంలో దేవుడు వస్తున్నాడయా, ఈ రాజ్యమంతా లేకపోతే ఈ లోకమంతా కాల్చివేయబడుతుంది, జలప్రలయం చేత లేకపోతే ముంచివేయబడుతుంది, మీ పాపము చేత మీరు చచ్చిన వారైపోయారు, కాబట్టి మిమ్మల్ని బ్రతికించడానికి దేవుడు ఒక సువర్తమానాన్ని పంపించాడు అని అంటే ఆ ప్రజలు వినలేదు. నోవాహును కాదు వెర్రితనంగా చూసింది దేవుణ్ణే. దేవుణ్ణే తిరస్కరించారు, దేవుని మాటనే తిరస్కరించారు. ఈ రోజున చాలామంది క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట అని చెప్పి క్రీస్తు పేరట చాలామంది దేవుణ్ణి తిరస్కరించేవారు ఉన్నారు. సువర్తమానం అంటే కొత్త బట్టలు వేసుకొని ఆ రోజుకు కావలసిన ఆహారం తెచ్చుకొని సంతోషంగా చేయడం కాదు. సువర్తమానం అంటే ఏంటంటే దేవుని యొక్క మాటను అంగీకరించడమే.
బైబిల్ గ్రంథంలో మొదటి పుస్తకం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా చెప్పబడుతున్న మాట ఏంటంటే, దేవుని మాటను మీరారు, తిరస్కరించారు. సరే, ఇంకొంచెం ముందుకొస్తే అబ్రహాము కాలంలో అబ్రహాము దేవుని మాట విన్నాడు. అబ్రహాము తర్వాత తన సంతతి అయిన వారు ఇశ్రాయేల్ అనగా పిలువబడిన ప్రజలందరూ చెరలోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ప్రజలకు 10 రకాలైన దేవీ దేవతలను లేకపోతే 10 రకాలైన హెచ్చుతగ్గులను చూసుకొనుచున్న ఫరో యొక్క రాజు దగ్గర దేవుడు ఏం చేశాడంటే తెగుళ్లను రప్పించి, ఎంత మాత్రము మంచివి కాదు, ఇవి ఎంత మాత్రము గొప్పవి కాదు, వీటన్నిటికంటే గొప్పది నా నామమని దేవుడు ఆ ప్రజలకు చూపించి ఆ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు చెరలోనున్న వారిని, బందీలుగా పిలువబడుతున్న వారిని దేవుడు చెర నుంచి బయటకు విడిపించుకుంటూ వచ్చినా నీవు మాకొద్దు, మాకెవరు కావాలి, మాకు రాజు కావాలి అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేశారు అని అంటే, నువ్వు రాజుగా మాకొద్దు, నువ్వు భర్తగా మాకొద్దు, నువ్వు కాపరిగా మాకొద్దు, నువ్వు ప్రియునిగా మాకొద్దు అని దేవుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు కూడా తిరస్కరించారు. అదే రీతిగా తిరస్కరించుకుంటూ తిరస్కరించుకుంటూ వస్తే ప్రవక్తలు ప్రవచిస్తూ ఉన్నారు. ఏంటంట, మీకు నేనేమిచ్చాను, పూదండనివ్వాలని నేను ఆశపడ్డాను, మీకు విరిగి నలిగిన హృదయంతో మీరుంటే హితవత్సరము అనేటువంటి సంతోషకరమైన సంవత్సరములను మీకు ఇవ్వాలని నేను ఆశపడ్డాను. మీరు దుఃఖాక్రాంతులై ఉండగా నేను మీకు ఆనంద తైలంతో మిమ్మల్ని అభిషేకించాలనుకున్నాను, కానీ మీరు నాకేమిచ్చారు? రివర్స్. అంతా చూడండి, మనం పూదండని ఎప్పుడన్నా దేవునికి ఇచ్చామా? లేదు. ఆయనకు హితవత్సరం అనే మంచి రోజున మనం ఎప్పుడన్నా ఇచ్చామా? ఆయన ఇవ్వాలనుకున్న ప్రతి దానికి మనం వ్యతిరేకంగానే ఇచ్చాం. ఆయనకు బూడిదనిచ్చాం. ఆయనకేమిచ్చాం? సంతోషం లేకుండా ఆయనకు మనం ఎప్పుడు దుఃఖాక్రాంతులై లేకపోతే విముక్తి లేని ప్రజలముగా ఎక్కడ చూసినా బందీలుగా ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలంతా ఎప్పుడు చూసినా బానిసత్వం, ఎప్పుడు చూసినా బందీ, ఎప్పుడు చూసినా చెరలోకి ఎందుకు వెళ్ళిపోయారు అని అంటే దేవుణ్ణి తిరస్కరించారు. ఈ మధ్యకాలంలో జరిగిన ఆ సందర్భం ఏంటంటే, రాజులు వచ్చారు, న్యాయాధిపతులు వచ్చారు, వీళ్ళందరూ వచ్చినా కానీ సమూయేలుతో కూడా దేవుడు అంటాడు, సమూయేలు వాళ్ళు నిన్ను కాదు తిరస్కరించింది నన్నే. సమూయేలు వాళ్ళు నిన్ను కాదు వద్దనుకుంది నన్నే. సమూయేలు వాళ్ళు నిన్ను కాదు దేవుని యొక్క ప్రభావం వద్దనుకున్నది నన్నే అని చెప్పి సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. క్రిస్మస్ అంటే దేవుణ్ణి చేర్చుకోవడమే నిజమైన క్రిస్మస్. ఈ రోజున చాలామందికి నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలియడం లేదు.
ఆ రోజు వాక్యం విన్నాం, కొద్దిగా కొరియోగ్రఫీ చేస్తే చిన్నపిల్లల పాటలు డాన్సులు చూసాం, కొత్త బట్టలు కట్టుకున్నాం, కుటుంబం అంతా కలిసి సన్నిధానానికి అలవాటు రీతిగా లేకపోతే ఆచారబద్ధంగా వెళ్ళేసి వచ్చాం. అయితే దేవుడు కోరుకుంటుంది ఇది కాదు. ఆయన అంటున్నాడు, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకు. ఈరోజు చాలామంది హృదయాలు నలిగిపోయిన పరిస్థితులు చూడండి. మనం వెన్నంటి ఉన్న వారికి కూడా ఏదైనా చెప్పుకోవాలంటే ఈ రోజున చెప్పుకోలేనటువంటి పరిస్థితులు.